ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం 44 అధ్యాయం 3వ వచనం. నేను దప్పిక గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. అవునండి, దేవుడే అంటున్నారు కదండి, మీ బిడ్డలను నేను నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించి నేను మీకు పుట్టిన బిడ్డలను ఆశీర్వదిస్తానని. అవునండి, మనం మన బిడ్డల్ని శపించకూడదండి, దీవించాలి తండ్రి, దీవించాలండి. మనల్ని ఏదైనా అంటే, మన బిడ్డల్ని ఏదైనా అన్నా మనం శపించకూడదు. నువ్వు ఇలా అయిపోతావు అలా అయిపోతావని మన శాపాలు పెట్టకూడదండి. మన బిడ్డల్ని మన నోటి ద్వారాగా మనం ఎప్పుడూ దీవించి ఆశీర్వదించాలి తండ్రి. ప్రతిరోజు ఉదయాన్నే మన బిడ్డల్ని నైనా దీవెనకరంగా పలకాలి తండ్రి. మన నోటి ద్వారాగా మనం ఆశీర్వదించాలి తండ్రి. ఆశీర్వాదాలే మన నోటి ద్వారా పలికిన దీవెనలే మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉంటాయని దేవుడే అంటున్నారు కదండి. మన బిడ్డలు ఎల్లప్పుడూ దీవెనకరంగా ఉంటారు తండ్రి, ఉంటారండి. మన బిడ్డలు ఆశీర్వదించబడతారు. మన బిడ్డల మీద పెట్టిన శాపాలన్నీ క్యాన్సిల్ చేసుకోవాలండి. రోజు దేవుని దగ్గర మా బిడ్డల మీద ఉన్న శాపాలు కొట్టివే తండ్రి అని మనం ప్రార్థన చేసుకోవాలండి. మన బిడ్డలు దీవెనకరంగా ఆయన ఉంచుతానంటున్నారు కదండి. యేసయ్య మన బిడ్డల్ని ఎల్లప్పుడూ ఆయన అగ్నిస్థలకపు చెప్తూ నేను ఈ ప్రార్థన చేసుకోవాలి తండ్రి. వాక్యం విన్న ప్రతి బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తోత్రములు తండ్రి. నైనా విన్న వాక్యాన్ని ఏ బిడ్డలైతే నైనా ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి. వారి కుటుంబాల మీద నీ దీవెనకరంగా కుమ్మరించండి తండ్రి. వాళ్ళ కుటుంబాలని బిడ్డల్ని ఆశీర్వదించి నైనా ఆ బిడ్డల జీవితంలో, చదువుకుంటున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి. జాబు చేస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె, నీ కృప, నీ కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల మీద నీ దీవెన కృపను కుమ్మరించి బిడ్డల మీద నా శాప దోష క్రియలన్నీ కాల్చివేసి బిడ్డలను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టుకోమని, బిడ్డల పట్ల నీ మార్గాలు తెచ్చి నీ కార్యం జరిగించమని, బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యం జరిగించమని నాయన బిడ్డలని కుటుంబాలని నీ అగ్నిస్థలకం చెత్తు కొద్ది ప్రార్థన నీ పాదసన్ని తీర్చుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమని నా చూడని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.